వివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. తెలుసో తెలియకో నేను మొన్న సంవత్సరం కూడా ఇదే ఏకాదశికి వచ్చాను. నేను అప్పుడు కూడా పరివర్తన ఏకాదశి ఉంది. మీకు జ్ఞాపకం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను ఇక్కడ ప్రవచనం చేసేటప్పుడు మొట్ట మొదట ఈ మాట మాట్లాడే నా ప్రసంగాన్ని ప్రారంభం చేశాను మొన్న సంవత్సరం కూడా. ఎందుకు మళ్ళీ పరివర్తన ఏకాదశి రోజునే సంపద్ వినాయక స్వామి ఇక్కడికి తీసుకొచ్చారంటే, అంత పరివర్తన మన జీవితాల్లో భగవన్నామంతో మాత్రమే వస్తోంది. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మనిషి తన జీవితంలో ఏమి చేస్తున్నా ప్రతి పనిలోని, అందున ఈ కలియుగంలోని భగవంతుని యొక్క నామాన్నే ఒక ఉశ్వాసగా, ఒక నిశ్వాసగా ఏం చేస్తున్నా, మీరు ఏ పనిలో అయినా ఉండండి, దానికి ఏ అభ్యంతరం ఏం లేదు. గృహస్థు అనేక కార్యక్రమాల్ని చక్కబెట్టుకోవాలి. ఎందుకనంటే మిగతా ఆశ్రమాల్లో ఉన్న వాళ్ళకి సంపాదన గురించి యావ ఉండదు, సంపాదించాలనేటువంటి ఈ రూల్స్ ఏమి ఉండవు. ఎందుకని అంటే బ్రహ్మచారి ఉన్నారనుకోండి భిక్షాటన చేస్తాడు, సన్యాసి ఉన్నాడనుకోండి భిక్షాటన చేసి కడుపు నింపుకుంటాడు. ఒక్క గృహస్థుకు మాత్రమే ఎటువంటి ముఖ్య లక్షణం ఉంటుంది. కాబట్టి ఇటు బ్రహ్మచారికి అటు సన్యాసికి కూడా భోజనం పెట్టే ధర్మం ఎవరిదంటే గృహస్థు మీద ఉంది. అందుకే మీరు చూడండి, గృహస్థ ధర్మంలో ఉన్న వాళ్ళకి చాలా మినహాయింపులు ఉంటాయండి మిగతా ఆశ్రమాల్లో ఉన్న వాళ్ళకి. ఆశ్రమం అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏ గురువు గారి ఆశ్రమం అవి కాదు. బ్రహ్మచర్య ఆశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం అని నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. ప్రతి వ్యక్తి జీవితంలోని ఈ నాలుగు నడుస్తాయి. వివాహం కాని పూర్వం బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్నామని గుర్తు. మీకు అర్థమవుతుందా? ఆ తరువాత మనం పెద్దలు ఎంత గొప్ప నియమం పెట్టారంటే, ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు వచ్చేసరికి పురుషుడిలో వస్తున్నటువంటి కోరికల్ని ధర్మం వైపుకు నడిపించడానికి ఒక స్త్రీని ఇచ్చి వివాహం చేసి, ఈవిడ కేవలం కామం తీర్చుకునేటువంటి ఒక విలాస వస్తువుగా చూడకు, ఈవిడ నిన్ను ధర్మమునందు నిలబెట్టడానికి మాత్రమే కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నారు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. అందుకే వివాహ వ్యవస్థలో ఉన్న మంత్రాలకు అర్థం తెలిస్తే హిందూ సనాతన ధర్మం యొక్క మూలాలన్నీ అర్థమైపోతాయండి.
ఈ ప్రపంచంలో బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఇక్కడ ఉన్న వివాహ వ్యవస్థ, ఇక్కడున్న బాంధవ్యం, ఇక్కడున్న మంత్రోచ్చరణ యావత్ ప్రవ ప్రపంచంలో మీరు ఎన్ని దేశాల్లోకి వెళ్ళినా ఇలాంటి ఒక గృహస్థు ధర్మం ఇంకా ఏ దేశంలోనే కనపడదు. ఒక్క హిందూ సనాతన ధర్మంలోనే వివాహానికే ఇంత గొప్ప క్రతువు పెట్టేశారు. అందుకే ఐదు రోజులు చేసేవారండి వివాహం ఇది వరకు. ఇప్పుడు ఏమో నెలల ముందు నుంచి షూటింగ్లు ఉంటున్నాయి, కానీ అందులో ఏం అర్థం పర్థం లేదు. ఆ షూటింగ్ ఎందుకు చేస్తున్నాడో ఆ చేసేవాడికి తెలియదు, ఈ తీయించుకునేవాడికి తెలియదు. ఊరికనే మనం రంగులు మార్చుకున్నట్టు బట్టలు మార్చుకోవడమే తప్ప మనలో ఏ పరివర్తన లేదు. అందుకే ఆ వివాహ మంత్రాలకు ఒక అర్థం చెప్పే జ్ఞానం ఉండేటువంటి బ్రాహ్మణోత్తములు తగ్గిపోయారు. ఒకవేళ వాళ్ళు చెప్పినా విని దాన్ని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుందామనేటువంటి ఆలోచన ఉండేటువంటి వరుడు గాని వధువు గాని వాళ్ళ లేరు లోకంలో. కేవలం అదొక ఆ ఏమనుకోవాలంటే బాహ్యమైన సౌందర్యాలు చూపించుకోవడం కోసం మాత్రమే ఒక క్రతువు కింద అయిపోయింది లోకంలో. అందుకే మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, వివాహము అన్న మాటకు అర్థం ఏంటంటే విచిత్రమైన బరువు. మీరు చాలా మంది ఏమంటారు తెలుసా అండి, కళ్యాణ గడియలు వచ్చాయండి మా వాళ్ళకి అని అడుగుతారు. తప్పండి, అసలు అలా అడగకూడదు. ఎందుకని? కళ్యాణం అన్న మాట మానవులకి లేదు. కళ్యాణం ఎవరికి? భగవంతుడికి. భగవంతుడికి చేస్తే కళ్యాణం, మానవులు చేసుకుంటే వివాహము. ఎందుకనంటే భగవంతుడు కళ్యాణం దేనికోసమో తెలుసా? ఆయన ఏమంటాడో తెలుసా? లోకరక్షణ హేతున మాంగళ్యం తంతున, లోకరక్షణ హేతున లోకాన్ని రక్షించడం కోసం వివాహం చేసుకుంటున్నానని మంగళసూత్రం కట్టిస్తారు. మీరు బ్రాహ్మణులు మా చదువుతున్న ఆ మంత్రాలకు అర్థం ఏంటంటే లోకాన్ని రక్షించడానికి భగవంతుడు వచ్చి క్రతువు చేస్తున్నాడు తప్ప మీరు వివాహం చేయనంత మాత్రం చేత సీతారాములు విడి విడిగా ఉన్నారనా లెక్క? పార్వతీ పరమేశ్వరులు మీరు వివాహం చేసేదాకా అలా విడిగా ఉన్నారన్నా లెక్క? వాళ్ళు జగత్తుకే తల్లి తల్లి తండ్రి, వాళ్ళు పుణ్య దంపతులు. అసలు ఈ దాంపత్యానికి మొట్టమొదటి ఆది దంపతులు ఎవరంటే పార్వతీ పరమేశ్వరులే. అందుకే ఉదయం లేవగానే ఎవరిని తలుచుకోవాలో తెలుసా అండి? ఆ పార్వతీ పరమేశ్వరులో లేదా లక్ష్మీనారాయణలో తలుచుకుని నమస్కారం చేసుకుని అప్పుడు మీరు మీ కా మిగతా కార్యక్రమాలంటే ఒక సంపాదన కోసం కానీ, మిగతా ఆశ్రమాల్లో ఉండేటువంటి వాళ్ళ పోషకరణం కోసం కానీ మనం ఏది చేస్తున్నా మొట్టమొదట లే నిద్ర లేచేటప్పుడే భగవన్నామంతోనే నిద్ర లేవాలి. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. భగవన్నామం తప్ప నాకు వాట్సాప్ లో ఎంతమంది మెసేజ్లు పంపారండి అని కంగారు కంగారుగా ఫోన్ తీసుకుని వెళ్ళి ముందు మనం అది చూసుకోవడం, ఓ టైం చూసుకోవాలన్నా కూడా ఇప్పుడు ముందు ఫోనే తప్ప. ఇది వరకు ఏం చేసేవారంటే ఈ రెండు చేతులు చూసుకునేవారు. ఇంక ఇప్పుడు రెండు చేతులు లేవు, రెండు సెల్లు ఉన్నాయి ఇప్పుడు.
చేతులు పనులు పోయాయి, ఇంకంతా సెల్ ఫోన్ పనే వచ్చింది. అందుకే రెండు కళ్ళు పోతున్నాయి. అందుకే ముప్పై ఏళ్ళు రాకుండానే రెండు కళ్ళు కనపడడం మానేస్తున్నాయి. ఎందుకని? నీ చేతుల్లో నువ్వు చూసుకునే అవకాశం లేదు నీకు, ఇంక సెల్ ఫోన్ చూసుకోవడమే సరిపోయింది. అందుకని పరమాత్మ ఏం చేస్తాడంటే, ఎందుకురా నువ్వు చూసిందల్లా ఏ పుణ్య పుణ్యకార్యమే ఉన్నా చూసావా, ఓ కళ్ళు కళ్ళారా ఓ భగవంతుడికి ఓ పల్లకీ సేవ చేస్తుంటే కళ్ళార్పకుండా చూసావా? అంత ఎందుకండి ఇంతమంది ఇన్ని రకాలుగా ఒక్క కొప్పవరం గ్రామంలోనే తొమ్మిది గణపతులు నిలబెట్టారంటే ఏమిటి అసలు నిజంగా ఎంత భక్తి పెరిగిందో అంత మూలాల్ని మర్చిపోవడం జరుగుతుంది. మీకు అర్థమవుతుందా? భక్తి మంచిదే ఇదంతా, కానీ మన మూలం ఏంటో తెలుసా? సనాతన ధర్మంలో భగవన్నామంతోనే మొదలు పెట్టాలి, భగవంతుడు గురించే వినాలి. ఎందుకని అంటే నవవిధ భక్తి మార్గాలలో శ్రవణం మొట్టమొదటి మార్గం. ఆ శ్రవణం ఎవరి గురించి వింటారు? లోకంలో ఉన్న మనుష్యుల గురించి మీరు ఎంత విన్నా మీ జన్మకి ఏం చరితార్థం రాదండి. అలాగని వాళ్ళకేమైనా పుణ్యం వస్తుందా అంటే వాళ్ళ జీవితానికి ఏం పుణ్యం ఉండదు. లోకంలో ఎవరి గురించి వింటే ఇంకా మళ్ళీ మీరు పుట్టవలసిన అవసరం లేదో అలాంటి శ్రీమన్నారాయణమూర్తి మనలో ఒక పరివర్తన తీసుకురావడం కోసమేమో బహుశా ఏకాదశి రోజున హరినామ సంకీర్తనం యొక్క గొప్పతనము, శ్రీరామ అన్న నామంలో ఉన్న గొప్పతనము తెలుసో తెలియకో భగవన్నామం పలికేటువంటి ఒక సత్సంగాన్ని, ఒక గురువుని మనందరికీ ప్రసాదించి భగవన్నామం యొక్క విలువని ఎలుగెత్తి చెప్పమని మన పరివర్తన ఏకాదశి రోజునే మనకి ఈ కార్యక్రమాన్ని పెడుతున్నాడు మహానుభావుడు. అందుకే ఇదంతా భగవత్ సంకల్పం సుమా. అందుకే నేను అస్తమాను చెప్తుంటాను, అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహిని ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. మీరు ఎన్ని జ్ఞానాల గురించి తెలుసుకున్నా ఆత్మజ్ఞానం గురించి మీకు తెలియకపోతే మీకున్న జ్ఞానాలన్నీ శూన్యమే. ఎందుకని? ఇది శాశ్వతము కాదు. ఇది బాగా మీరు ఏం చూస్తున్నారో, ఏది నిత్యమని మీరు అనుకుంటున్నారో అది ఏది సత్యం కాదు. అసలు సత్యం అనే మాట వచ్చేసరికి మా సత్యశ్రీ గారు కనబడుతుంటారు నాకు, అదేమిటో ఇది కూడా ఈశ్వరానుగ్రహం అయి ఉంటా. అందుకని ఏది సత్యం? పరమాత్మ యొక్క నామమో పరమాత్మ యొక్క పాదమో ఉందే, ఈ రెండు దొరికేటువంటి చోటు సత్సంగం మాత్రమే. ఆ సత్సంగమే సత్యము. అందుకే బాగా జ్ఞాపకం పెట్టుకోండి, భగవన్నామాన్ని పలికే చోటికి మీరు ప్రయత్నపూర్వకంగా ఇంటికి తాళం వేసేటప్పుడు కూడా మీరు ఎలా వేయాలో తెలుసా? ఏదో వెడుతున్నానండి అని ఎవరికో చెప్పు చేయడం కాదు. సత్సంగానికి వెళ్ళేటప్పుడు కూడా మీకు భగవన్నామంతోనే మీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరాలి. భగవన్నామాన్ని పలుకుతూ సత్సంగం అంతా పూర్తి చేయాలి. అందుకే చూడండి, మనకి మహానుభావుడు త్రినాథ్ గురూజీ గారు చివరి శాంతి పాఠాల్లో వీళ్ళు తెలుసో తెలియకో గంటన్నర సేపు ఈ సత్సంగంలో గడిపారు కదా, వీళ్ళకి కొంతైనా పుణ్యాన్ని ఆర్జించి పెడదామని ఆయన ఏం చేశాడంటే శాంతి మంత్రాల్లో భగవన్నామాన్ని మిళితం చేసి ఓం శంభో శివ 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 నారాయణ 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 ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ఇవి ఎందుకు పెట్టారో తెలుసా అండి? యథార్థానికి మిగతా ఏ చోట శాంతి మంత్రాల్లో ఇవి ఇవి పలకరు. ఎందుకు పెట్టారో తెలుసా అండి? ఈ మూడు మంత్రాలు మీరు రోజులో ఉన్న మూడు వేళల్లోని పలికితే మీరు మొత్తం రోజంతా కూడా భగవన్నామం పలికినటువంటి ఫలాన్ని మీ ఖాతాలో వేసేస్తారండి. అంత గొప్ప నామాలు ఈ మూడు కూడా. అందుకే నిద్ర లేచేటప్పుడు ఎప్పుడు శ్రీహరి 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 అని నిద్ర లేవాలి. మీకు ఇంకొక మాట కూడా చెప్తాను. మహానుభావుడైనటువంటి ఆయన భగవన్ కార్యములు గేయాలు రాస్తూ అన్నారు, అన్ని లోకంలో ఉన్న ఏ నామంతో మీరు ఏ భగవంతుణ్ణి పిలిచినా ఆయన అన్నారు, హరినామములే అఖిల దేవతలు హరిలోని వెయ్యి బ్రహ్మాండములు. మీకు అర్థమవుతుందా ఏమంటున్నాడు ఇప్పుడు ఆయన? హరినామములే సకల మంత్రములు హరిలోని వెయ్యి బ్రహ్మాండములు, హరినామములే అన్ని మంత్రములు, హరి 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 అనవో మనసా భావములోన బాహ్యమునందున గోవింద గోవింద అని పిలువవేవో మనసా అని మహానుభావుడు మీరు ఏ భగవన్నామాన్ని పలకండి, సర్వదేవ నమస్కారం కేశవ ప్రతిగచ్చతి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామాన్ని పలికిన ఫలమే మీకు వస్తుంది. ఎందుకని సంకీర్తనారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి. ఇది వేదం చెబుతున్న మాట, నా సొంత వాక్యానం కాదండి ఇది. అందుకని ఎవరు పలికినా, ఏ నామం మీరు పలికినా, అందుకే నారాయణ నారాయణి, నారాయణి నాదరూప నామరూప వివర్జిత అని పేరు ఆవిడికి. నారాయణి అంటే పార్వతీదేవి, నారాయణ అంటే శ్రీమన్నారాయణమూర్తి. ఎందుకని అంటే వీళ్ళిద్దరే అవతారాలు ఎత్తుతుంటారు. శివుడు అవతారం ఎత్తినట్టు ఒకటి చూపించండి, ఏముండదు అలా ఆయన నిశ్చలంగా కూర్చుంటాడు. ఎందుకని? ఆత్మజ్ఞానం ఇచ్చేటువంటి వాడిలో ఏ కదలికలు ఉండవు. కదలికలన్నీ ఎక్కడుంటాయంటే ఈ లోకంలో ఉండేటువంటి చైతన్యాన్ని అంతటినీ ప్రోధు చేసి మిమ్మల్ని కదిపే శక్తిగా ఉండేటువంటి శ్రీమన్నారాయణమూర్తి స్వరూపమైన అమ్మవారు ఉందే, నారాయణ అని మీరు కొలిచినా నారాయణి అని మీరు తలిచినా వీళ్ళిద్దరులే అవతారాలు ఎత్తుతుంటారు. మీకు నేను చెప్తుంది అర్థమవుతుందా అమ్మా? ఎందుకే ఆవిడ ఎప్పుడైనా సరే కానీ రాక్షసుని సంహారం చెయ్యాలంటే ఏం చేస్తుంది తెలుసా? కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి. లలితా సహస్రనామం చదువుతున్నారా? ఆవిడ ఏం చేస్తుందంటే ఎవరైనా రాక్షసులు ఒకవేళ మంచి మాటలతో చెప్పి చూస్తుంది, వినకపోతే ఆవిడ ఏం చేస్తుందంటే ఆ ఆవిడ యొక్క గోళ్లల్లో నుంచి దశావతారాల్ని సృష్టిస్తుంది. పది రకాల అవతారాల్ని కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి, పది అవతారములు ఆవిడ యొక్క గోళ్ళలోంచి బయటకు వచ్చేసాయి. అంటే పది రకాలైనటువంటి రాక్షసుల్ని సంహరించాలంటే ఇప్పుడు పద ఆకారాల్ని అప్పటికప్పుడు సృష్టించి వాళ్ళని సంహారం చేస్తుంది. ఇప్పుడు ఆయన ఎప్పుడైనా సరే కానీ లోకరక్షణ చేయాలనుకుంటే అప్పటికప్పుడు శ్రీమన్నారాయణమూర్తి ఎలా మారిపోతాడు తెలుసా? స్త్రీ రూపంలో మారిపోతాడు. అందుకే మీరు చూడండి, మోహిని అవతారం ఎత్తాడని చెప్తారు. ఆ మోహిని అవతారం ఆయన ఎత్తితే భార్యకి శ్రీమన్నారాయణమూర్తికి కూడా తేడా తెలియనంతగా శివుడే వశపడేటట్టు సమ్మోహనం చేయగలిగిన శక్తి ఆయనకు వచ్చేస్తుంది. అంటే అర్థం ఏంటో తెలుసా? రెండు కాదండి, వాళ్ళిద్దరూ ఒకటే. అందుకే విష్ణు మాయా విలాసిని అని పేరు ఆవిడికి. అందుకని ఇప్పుడు ఇంతకీ పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు, సరస్వతీ బ్రహ్మలు అని మనం చూడ్డానికి ఇన్ని రూపాలే తప్ప ఉన్నది మాత్రం శక్తి సత్యము. సత్యశక్తి అయి స్వరూపులైన పార్వతీ పరమేశ్వరులు ఉన్నారే, వారే ఇన్ని అవతారములు ఇన్ని నామములు పెట్టుకుని ఉదయం లేచేటప్పుడు మనం శ్రీహరి శ్రీహరి అని మనం పలుకుతూ లేస్తే మనలో నిత్య చైతన్యమైన కదలికలు అన్ని నరాల్ని ఉద్దీపనం చేసి మనం కదిలి ఒక రూపాయి తెచ్చుకునేటువంటి శక్తిగా మారి మళ్ళీ మనం అన్నం కంచం దగ్గర కూర్చున్నప్పుడు మాత్రం మనం ఎవరిని తెలవాలో తెలుసా? అప్పుడు మాత్రం అమ్మవారిని తెలవాలి. లేచేటప్పుడు శ్రీహరి అని లేచాము, సంపాదించుకున్నది మనం ఆర్జించ లోపలికి శక్తిగా మారాలి కదండి, తినాలి కదా. ఇప్పుడు ఆవిడే ఏం చేస్తుంది తెలుసా? అన్నపూర్ణ స్వరూపంగా ధాన్యలక్ష్మి రూపంలో నీ ఇంటికొచ్చి ఆవిడ శరీరాన్ని నీ కోసం అగ్ని యందు తక్తం చేసి ఆవిడ ఉడికి నీకు అన్నంగా మారుతుంది. ఇప్పుడు అమ్మవారు తన తన శరీరాన్ని తాను ఉడికించుకుని నీకు అన్నంగా మారితే కృతజ్ఞతగా నువ్వు రెండు చేతులు జోడించి, అమ్మా నేను బ్రతికుండడం కోసం నాలో సప్త ధాతువులుగా నువ్వే ప్రజ్వలించి నాలో మాంసము, శుక్లము, మేధ, అస్థి, కొవ్వు ఇలా అనేక రకాలైనటువంటి ధాతువులుగా మారడానికి నిన్ను నీవు ఉడికించుకునే అన్నపూర్ణ స్వరూపమైన నువ్వు అన్నంగా నా కంచంలోకి వస్తే అమ్మా నీకు నమస్కారం చేయకుండా నేను అన్నం ఎలా తింటానమ్మా? అందుకే సత్సంగం ఏం నేర్పిస్తుందో తెలుసా అండి లోకంలో? ఈ కృతజ్ఞత లేకుండా బ్రతకకు, ఇదే సత్సంగం చెప్పే మాట.
సత్పురుషుల సాంగత్యం మీకు ఏం బోధిస్తుందంటే, మీరు ఏం చేస్తున్నా అందులో భగవంతుడు యొక్క క్రియని మీ కళ్ళకి కట్టేటట్టు చెప్పగలిగిందేదో అదే సత్సంగం సుమా. ఆ జ్ఞానం ఇవ్వగలిగిన సత్సంగం మీరు ఎక్కడ చేస్తున్నా సరే. అందుకే నేను అస్తమానం చెప్తుంటాను, ఏ గురువు చెప్పినా వెళ్ళి వినండి, అందులో ఉన్న సత్యాన్ని గ్రహించి ఇక ఏదైనా భౌతికమైన విషయాలు కనపడితే అవి అక్కడే వదిలిపెట్టేసి వచ్చేసేయండి తప్ప మీరు అవి పట్టుకుని ఇంటి దగ్గరకు వచ్చి దాని గురించి చర్చ చేశారనుకోండి, మీరు వెళ్ళిన ఫలం పోతుంది, మీకు సత్సంగం ఈ విలువ తెలియలేదు. మీరు ఎలా ఉండాలో తెలుసా? అందుకే హంసలాగా ఉండాలి. హంస ఏం చేస్తుంది? పాలు నీళ్లు కలిపి ఉంటే ఏది గ్రహిస్తుంది? పాలును మాత్రమే తీసుకుని నీటిని అక్కడే వదిలిపెట్టేస్తుంది. మీరు పరమహంసలాగా మారాలంటే మంచి మాత్రమే గ్రహించి, చెడు ఉండదు. ఒకవేళ మీకు అది చెడు అని అనిపిస్తే దాన్ని అక్కడే పక్కన పెట్టి మీరు మాత్రం ఏం చేయాలో ఏం చేయాలో తెలుసా అండి? మంచిని మాత్రమే స్వీకరించండి. ప్రతి వ్యక్తిలోని మంచినే చూడండి, ఆ మంచినే తీసుకోండి. ఎందుకని ఏ భావనతో మీరు సత్సంగానికి వస్తున్నారో, ఏ భావనతో మీరు అక్కడ గడిపారో అదే భావనతో మీరు ఇంటికి వెళ్ళిపోతే మీరు జీవితం అంతా ఈ వారం రోజుల పాటు ఒక్కసారి సత్సంగం చేసినా వారం రోజుల పాటు ఈ భావనని తలుచుకుంటూ ఉంటే మీరు ఇంటి దగ్గర కూడా సత్సంగం చేస్తున్నట్టే లెక్క. ఇది ఇది చెప్పగలగాలి సత్సంగం చెప్పేటువంటి ఏ జ్ఞానులైనా సరే. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇది మీకు ఇచ్చేస్తే మీరు ఏం చేస్తారో తెలుసా అండి? ఒక చిన్న పిల్లవాడి యొక్క మనస్సు అమ్మ ఇచ్చిన బొమ్మ పట్టుకుని ఆటలలో నిమగ్నమైనట్టు గురువు చెప్తున్న మాటలతోనే మీ మనస్సు భగవంతుడి వైపుకి తిరిగిపోతుంది. సత్సంగం అంటే ఏంటో తెలుసా? కేవలం ఏదో నలుగురు చే పాడుతున్నారు నేను పాడుతున్నాను అనడం కాదు. ఈ పాలు ఏమున్నాయో అది గ్రహించుకుని ఆ సత్యాన్ని అనునిత్యము ద్యోతకం చేసుకుంటూ ఏది సత్యమో దాని గురించే వింటూ ఏది అసత్యమో దాన్ని వదిలిపెట్టేస్తూ ఉండడమే నిజమైన సత్సాంగత్యం. అది ఎన్నేళ్ళు చేశారు అన్న దాంతో ఇంకా నిమిత్తం ఉండదు. ఎందుకని అది ఒక్కరోజు చేసినా మీ జీవితాన్ని పండించేస్తుంది. ఎందుకని మీ భావాన్నే మార్చేసింది. మీకు అర్థమవుతుందా? అంత గొప్ప సత్సంగం కాబట్టి భగవన్నామాన్ని పలుకుతూ మధ్యాహ్నం మనం అన్నప్రసాదాన్ని పెట్టుకున్నప్పుడు ఏమని చెప్పమన్నారు? అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. నేను తింటున్న అన్నం దేనికోసమో తెలుసా? నాకు ఒంటికి బలం ఇవ్వడం కోసం కాదు. నా నా ఒంటికి శరీరానికి బలం మిగతా విషయాలన్నీ చేరుస్తాయి, అన్నీ ఇస్తాయి. కానీ నా మనస్సుకు బలం మాత్రం ఒక్క భగవన్నామం మాత్రమే నా మనస్సుని బలంగా ఉంచగలిగిన శక్తి.
నా మాట మీకు అర్థమవుతుందా? అందుకే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, పశువులలోని పక్షుల్లోని కూడా నాలుక ఉంటుందండి. ఉంటుందా లేదా? ఇప్పుడు మనకి కుక్క కనపడిందండి, నాలుకుందా లేదా? పిల్లి కనపడింది, నాలుకుందా లేదా? మీరు అంత ఎందుకంటే ఉడతను చూడండి, అసలు ఎంత ముద్దుగా తింటుందంటే ఆ ఉడత తినేటప్పుడు చూస్తే మనకి ఇంకో జామకాయ ఇవ్వాలనిపిస్తుంది, అంత ముద్దుగా తింటుంది. దానికి కూడా నాలుక ఉంటుంది. కానీ మిగతా ఏ జంతువులకి ఉన్న నాలుకని రసేంద్రియమని పిలవరు. మీకు అర్థమవుతుందా? ఒక్క మనుష్య నాలుకని మాత్రమే రసేంద్రియం అని పిలుస్తారు. రసేంద్రియం అంటే అర్థం ఏంటో తెలుసా? రసేంద్రియం అంటే అర్థం ఏంటో తెలుసా అండి? లోకంలో ఉండేటువంటి సారవంతమైనటువంటి దాన్ని గ్రహించగలిగినటువంటి శక్తి ఒక్క మీ నాలుకకి మాత్రమే ఉన్నది, మనుష్య నాలుకకి మాత్రమే ఉన్నది. అందుకే మీరు చూడండి, తులసీ దళం తీర్థం తీసుకున్నారనుకోండి, కళ్ళకద్దుకుని ఇలా వేసుకుంటే, మీరు ఒక భావనతో వేసుకున్నారనుకోండి, నాకు ఇప్పుడు ఏదో తల బాధగా ఉందనో జ్వరంగా ఉందనో మీరు సత్సంగానికి వచ్చినప్పుడు తీర్థం తీసుకునేటప్పుడు ఇంత తులసి దళం మీకు కనుక వస్తే కళ్ళకద్దుకుని ఈ రోగం నాకు తగ్గిపోతుంది, ఇది నాకు దివ్య ఔషధం అని కళ్ళకద్దుకుని మనోభావన కూడా అంత పవిత్రంగా పెట్టుకుని మీరు తీర్థం తీసుకుంటే ఏమవుతుందో తెలుసా అండి? మీ రసేంద్రియము మీరు ఏ భావనతో అయితే అది గ్రహించారో మీకు అలాగే పనిచేస్తుందండి. మీకు అర్థమవుతుందా? మిగతా జంతువులకి ఈ భావనలు ఉండవు, ఒక్క మనుష్యుడికి మాత్రమే ఈ భావనలు ఉంటాయి. అందుకే ఇందాక నేను పాడాను కదా, భావములోన బాహ్యమునందున ఏమనమన్నాడు? గోవింద గోవింద అని పలుకవేవో మనసా, భావములోన బాహ్యమునందున.